హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే గోరుచిక్కుడు ఫ్రై. అంటే పెసరపప్పు వేసి గోరుచిక్కుడు ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. దీనిలో మనం కొబ్బరి కూర కూడా యాడ్ చేస్తాము. ఇది తినడానికి చాలా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. గోరుచిక్కుడు తినని వాళ్ళు కూడా తింటారు ఈ విధంగా చేస్తే అండి. చూడండి, ఈ విధంగా ముక్కలు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. గోరుచిక్కుళ్ళు మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల బాగుంటుందండి, బాగా కుక్ అవుతుంది. చూడండి, పెసరపప్పు కొంచెం తీసుకున్నాను, ఒక చిన్న గ్లాసుడు. ఒక కొబ్బరికాయ వేస్తున్నానండి నేను. ఈ కొబ్బరికాయ నాకు టైం లేక నేను మిక్సీ పట్టుకుంటున్నాను, కూర కింద మిక్సీ పడుతున్నాను. మామూలుగా కూర కూడా కూర వేసుకుంటే ఇంకా బెస్ట్ అండి. చూడండి, నేను గోరుచిక్కుళ్ళు వాటర్ వేసి ఉడకబెడుతున్నాను. ఈ విధంగా మనం ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవాలండి. మనం గోరుచిక్కుళ్ళు ఉడికిన తర్వాత ఇంకా కొంచెం ఉడకాలి. చివరిలో ఒక ముప్పావు వంతు ఉడికిన తర్వాత అప్పుడు పెసరపప్పు వేసుకోవాలండి. ముందే వేయకూడదు, ఎక్కువ ఉడికిపోద్ది. మనకి మామూలుగా కుక్ అయితే చాలు, మరీ మెత్తగా పేస్ట్ కింద అయిపోకూడదు పెసరపప్పు ఈ ఫ్రైకి. గోరుచిక్కుళ్ళు ముప్పావు వంతు ఉడికిన తర్వాత అప్పుడు పెసరపప్పు వేస్తే సరిపోతుందండి. నేను ఇంకా పెసరపప్పు గోరుచిక్కుళ్ళు చాలా వరకు ఉడికింది, ముప్పావు ఉడికింది, ఇంకా పావు వంతు ఉడకాలి. అప్పుడు పెసరపప్పు వేసి రెండు కలిపి ఉడకబెడుతున్నాను. చూడండి, ఎలాగా ఉడికితే సరిపోతుంది. నేను స్టవ్ బంద్ చేశానండి. రెండు పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. మనం పప్పు వండుకునే విధంగా కాకుండా కొంచెం మరి పప్పుల కిందే ఉండి ఉడకాలి. పెసరపప్పు చూసుకోవాలండి, మరీ ఎక్కువ ఉడికిపోకూడదు. ఈ రెండు కూడా నేను చిల్లుల బుట్టలో వేస్తున్నానండి. చిల్లుల బుట్టలో వేసి దీనిలో ఉన్న వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇలా చిల్లుల బుట్టలో వాడేసేసుకోవాలండి ఈ రెండు కూడా. ఇది గోరుచిక్కుడు తినని వాళ్ళు కూడా తింటారండి, చాలా టేస్ట్గా ఉంటుంది మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. చూడండి, పెసరపప్పు పప్పులు పప్పుల కిందే ఉంది, ఉడికిపోయింది. ఈ విధంగా మనం ఉడకబెట్టుకోవాలి. పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటేనే దీనికి టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని కొంచెం నేను ఒక అర స్పూన్ ఆవాలు వేసానండి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసాను. పోపు పెట్టుకోవాలి కదా ఫస్ట్. ఒక స్పూను శనగపప్పు వేసాను, పచ్చి శనగపప్పు వేసాను. ఒక స్పూన్ మినపగుళ్ళు వేసానండి నేను. మినపప్పు కూడా వేసుకోవచ్చు. దీనిలోనే ఒక 2 ఎండుమిర్చి ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసాను. ఇది కూడా కొంచెం వేగనివ్వాలండి.
కరివేపాకు కూడా వేసేసుకోవాలి. నేను ఒక 3 రెమ్మల కరివేపాకు కూడా వేసాను. పోపు వేగనివ్వాలండి. పోపు ఈ విధంగా పర్ఫెక్ట్గా వేగాలి. తర్వాత వెల్లుల్లి గబ్బాలు ఒక 20 గబ్బాలు కచ్చా పచ్చగా దంచాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా మనం వేసుకోవచ్చండి. నేను వెల్లుల్లిపాయ గబ్బాలు నాకు అంత టైం లేక కచ్చా పచ్చగా దంచేసి వేసాను. చిన్న చిన్న ముక్కలా వచ్చేలాగా దంచానండి నేను. అలా మీరు మామూలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి గబ్బాలు ఒక 20 గబ్బాలు వేసాను నేను. ఈ విధంగా పోపు వేగాక పచ్చిమిర్చి అండి, మనం తినే కారాన్ని బట్టి, ఇందులో మనం ఇంకా కారం వేయం, పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి ఇలా కచ్చా పచ్చగా నేను దంచానండి. ఇలా కచ్చా పచ్చగా మెత్తగా కొంచెం దంచుకుని వేసుకోవాలి. ముక్కలుగా కాకుండా మనం ఇలా వేసుకోవడం వల్ల మొత్తం అంతా ఫ్రై అంతటికి చక్కగా పడుతుంది. ముందు ఇది వేసి వేపుకోవాలి. పోపులోను పచ్చిమిర్చి పేస్ట్ వేసి వేపుకోవాలండి. మరీ పేస్ట్ లాగా అవసరం లేదు, కచ్చా పచ్చగా ఉన్నా బాగుంటుందండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోవాలి కదా. ఇంకా మనం ఇందులో కారం వేయం, ఓన్లీ పచ్చిమిర్చి కారమే కాబట్టి మనం తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక 6-7 పచ్చిమిర్చి వేసాను, ఇంకా కారం వేయం కాబట్టి. దీనిలో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. నేను మీడియం సైజు ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి కోసానండి, కట్ చేశాను. చిన్న ఉల్లిపాయలు అయితే 2, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటైతే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా ఫ్రై అవనివ్వాలి.
కొంచెం సాల్ట్ వేసుకుని మనం మొత్తం ఫ్రై చివర కూడా కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు వేసాక కొంచెం వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు కారం కూడా మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కొబ్బరి వేసేస్తున్నానండి. కొబ్బరి నేనైతే ఇలా మిక్సీ పట్టుకున్న, తురుములాగా మిక్సీ పట్టుకున్న. మీరు మామూలుగా తురుమైనా వేసుకోవచ్చు కొబ్బరి. తురుమైనా వేసుకోవచ్చు. నేనంటే మిక్సీ పట్టాను, టైం లేక నాకు. ఇలాగా వేపుకోవాలండి కొబ్బరి కూడాను. కొంచెం పసుపు వేసానండి నేను. ఇలా కొంచెం డ్రై అయ్యేలాగా కొంచెం వేపుకోవాలి. మరీ వేపేయని అవసరం లేదు, కానీ కొంచెం పచ్చిపోయేలాగా వేపుకోవాలండి. కొంచెం పొడిగా అయ్యేలాగా వేపుకోవాలి. pesarapappu గోరుచిక్కుళ్ళు ఉడకబెట్టి మనం చిల్లులు గిన్నెలో వాడేసుకున్నాం కదండి, అవి కూడా వేసేస్తున్నాను. మొత్తం కలుపుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలండి. మనం ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసాక కొంచెం వేసాం కదా ఉప్పు, ఇప్పుడు మెత్తన ఉప్పు చూసుకుని వేసుకోవాలండి సరిపడగాను. అడుగుది పైకి, పైది అడుగుది శుభ్రంగా కలిసేలాగా పోపు అంతా ముక్కలకు పట్టుకునేలాగా మనం కలుపుకోవాలండి. మనం ఉత్తి కూర తినేయొచ్చండి, ఉత్తి ఫ్రై తినేయొచ్చు ఇలాగా. అంత టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఉత్తి ఫ్రై తినేసేలా ఉంటుంది అనమాట, టేస్ట్ అంత బాగుంటుంది. అయిపోయిందండి, చక్కగా మగ్గింది. నేను కట్టేస్తున్నాను.
అయిపోయిందండి గోరు చిక్కుళ్ళు పెసరపప్పు కొబ్బరి ఫ్రై అండి, రెడీ అయిపోయింది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. ఒకసారి ఈజీగా ఎలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. గోరుచిక్కుడు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది తింటారు, ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. ఓకే అండి, బాయ్ అండి.